Telangana రాష్ట్రంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి డిమాండ్ చేస్తూ డిసెంబర్ మూడున నిర్వహించిన మహాధర్నాను విజయవంతం చేయాలని TUWJ IJU కూకట్పల్లి ప్రెస్ క్లబ్ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో గోడ పత్రికను ఆవిష్కరించారు. కార్యక్రమంలో జర్నలిస్టులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నారు.
అందుకోసమే తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం డిసెంబర్ మూడో తేదీన ఐఎన్పిఆర్ కార్యాలయం వద్ద మహాధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చింది. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు గడిచినప్పటికీ కూడా మన సమస్యల మీద దృష్టి సారించిన పాపాన పోవట్లేదు. అక్రిడేషన్లను పునరుద్ధరించాల్సిన ప్రభుత్వం గత ప్రభుత్వ ఆనవాలు లేకుండా చేస్తా అని చెప్తున్న రేవంత్ రెడ్డి గారే ఈరోజు అదే కార్డులకు.
కార్డుల విషయం కూడా అక్రిడేషన్ కార్డు అనేది కనీస విధి, ప్రభుత్వము కనీస విధి అన్నమాట. విలేకరులకు గుర్తింపు కార్డును జారీ చేయడం అనేది ప్రభుత్వ విధి. అవి కూడా జారీ చేయకుండా మరీ ఇంత నిర్లక్ష్యపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి జర్నలిస్టుల తరపున గట్టిగా గుణపాఠం చెప్పాల్సిన పరిస్థితి ఎదురైంది. కాబట్టి అందరు జర్నలిస్టులు కూడా డిసెంబర్ మూడున జరిగే మహాధర్నా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మేము కోరుతున్నాము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.